శ్రీ బాబా పశువుల తొట్టెలో నీరు త్రాగుట. గ్రామ పెద్దల మూర్ఖత్వం వలన శ్రీ సాయిబాబాను ఊరి బావులలో నీళ్లు త్రాగకూడదని నిషేధించారు. అయినా శ్రీ బాబాకు కోపం రాలేదు. చిరునవ్వు నవ్వుతూ ఊరి శివార్లకు వెళ్ళి అక్కడ గొడ్ల నిమిత్తం ఏర్పరిచిన పశువుల తొట్టెలోని నీళ్లు త్రాగేవారు. ఆ నీరు త్రాగవద్దని, తాను వేరే నీరు తెచ్చి ఇస్తానని మహల్సాపతి వంటి వారు చెప్పినా శ్రీ బాబా వినిపించుకోలేదు. అంతఃకలహాలు, ఆత్మవంచనలు తొలగిపోయిన తర్వాతే అలాగే చేస్తాను, ప్రస్తుతం ఈ నీరే తాగని అన్నారు. మహల్సా బాధపడ్డారు. అది పశువుల ఎంగిలి నీరని, పశువులు త్రాగే నీరు మనుషులు త్రాగకూడదని అన్నాడు. కానీ శ్రీబాబా, అమాయకుడా, అందరము పశువులమే. వాటికి నాలుగు కాళ్ళుంటే మనకు రెండు కాళ్ళు, రెండు చేతులు ఉన్నాయి. చిన్నప్పుడు మనం కూడా ఈ నాలుగింటితోనే ప్రాకిన వాళ్ళమే కదా. వాటికి కొమ్ములుంటే మనకు అహంకారం, దురభిమానం అనే రెండు కనబడని కొమ్ములున్నాయి. మనం ధాన్యం తిన్నా, అవి గడ్డి తిన్నా ఆ రెండు ఒకే పంటలోనివని మర్చిపోకు. అవి మనుషులకి బానిసలైతే మనుషులు ఆశలకి బానిసలు. అవి రాటకు బంధింపబడినట్లయితే మనమంతా సంసారానికి బంధింపబడి ఉంటాం. అవి నోరులేని మూగజీవులు, మనము అంతే. గ్రామాధికారుల దగ్గర, భార్యాపిల్లల దగ్గర మనము నోరెత్తలేం కదా. ఇంకా తోకలంటావా, అది దాని శరీరానికి అంటిపెట్టుకుని ఉంటుంది. మనకి మాత్రం కొంచెం ఎడంగా వెనకాలే ఉంటుంది, నాకు నీవు ఉన్నట్లు అని నవ్వేసి, ఓ వెర్రి మహల్సాపతి, సృష్టిలోని సమస్త భూతకోటులు పశువులేనయ్యా. అందువల్లనే సర్వేశ్వరుడైన ఈశ్వరుణ్ణి పశుపతి అన్నారే కాని నరపతి అని అనలేదు అంటూ శ్రీ సాయి చేసిన బోధనతో మహల్సాపతి మరి మాట్లాడలేకుండా ఉండిపోయాడు. అదేవిధంగా కొన్నాళ్ల పాటు శ్రీ సాయిబాబాకు ఊరిలో భిక్ష దొరకకుండా చేశారు. అయినా బాబా చలించలేదు. నాకేమీ బాధ లేదు, నేను నా గురువుగారు కలిసి చాలా కాలం వేపాకులు మాత్రమే తిని బ్రతికాం అని చెప్పి నిరాహారులై ఆ పరిసరాలలోని అడవులలోకి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.